సంబంధించినటువంటి వరదలు ఇవన్నీ చూశాను. ఏం చేశారు? ఇక్కడ తిరిగి వచ్చినటువంటి వెంటనే వరదలకు సంబంధించినటువంటి విషయంలో ఎస్ నేను రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి వరదల సహాయ కోసం కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి కూడా కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను, అక్కడ వరదల సహాయాలకు 2 కోట్లు ప్రకటించాడు. అంతటితోనే ఇంకా విమర్శలు ఆగల. దాంతో ఏం చేశాడు, పంచాయతీలు ఎన్నైతే దెబ్బతిన్నాయో వరదల వల్ల ఒక 400 పంచాయతీలు దెబ్బతిని ఉంటాయి అనేటువంటి ఇబ్బందులు ఉండి ఉంటుంది. ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నానని 6 కోట్లు ప్రకటించాడు. అంటే తన మీద వచ్చినటువంటి విమర్శల్ని ఈ విధంగా కాంపెన్సేట్ చేసుకోవటం కోసం 6 కోట్ల రూపాయలు ప్రకటించిన
విమర్శలకు తలొగ్గి 6 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారని చెప్పేసి చాలా వినమ్రంగా చెబుతున్నారు కృష్ణాంజనేయులు గారు, జర్నలిస్ట్ అని జర్నలిస్ట్ గారు. మరి అంతకుముందు కౌలు రైతులకు 1,00,000 రూపాయలు ప్రకటించాడు కదా, మరి అప్పుడు ఎవరు విమర్శించారని ప్రకటించాడు? మళ్ళీ సైనిక్ బోర్డుకి కోటి రూపాయలు ప్రకటించాడు కదా, మరి అప్పుడు ఎవరు విమర్శించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు? అంతెందుకు, హుద్హుద్ తుఫానికి 50 లక్షలు ప్రకటించాడు, ఎవరు విమర్శించారు అప్పుడు? ఎందుకు ఈ రకంగా అబద్ధాలు చెబుతున్నారు మీరు?
ఉండటం అనేది మాత్రం అవసరం. కానీ ఎప్పుడైతే వైసీపీ ఆ 82 లక్షల మీద డిమాండ్ ఈ విమర్శలు చేసిందో దాని మీద భయపడి వెనక్కి తగ్గటం అనేటువంటిది ఒక రకం.
అయ్యా కృష్ణాంజనేయులు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చేసే విమర్శలకు భయపడి పేసి వెనక్కి ఇవ్వలేదు. 80 లక్షలు ఇచ్చారని. కోట్ల రూపాయలు దానాలు ఇచ్చేవాడికి 80 లక్షలు పెద్ద ఇది కాదు. అతను తన ఉచ్చులోకి లాక్కున్నాడు వైసీపీ వాళ్ళని. అతను ఇప్పుడు ఏదైతే పాటిస్తున్నాడో, ఏదైతే తన సొంత డబ్బులతో పేసీని పెట్టుకొని ప్రజలకు పాలన చేస్తున్నాడో ఆ విధంగానే రేపు ఇన్ కేసు వాళ్ళు అధికారంలోకి వస్తే, రారనుకో, అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు సొంత డబ్బులతో చేయాలి. పవన్ కళ్యాణ్ భయపడేవాడు అయితే ఇప్పటం ప్రజలను కలవడానికి అన్ని అడ్డంకులు సృష్టించిన కారు మీద పోయి ప్రజలను పరామర్శించాడు కదా. మరి వైసీపీ విమర్శలకు భయపడితే మరి అమరావతి ప్రజల్ని ముళ్ళకంచెలు దాటుకొని పోయి పరామర్శించాడు కదా. మరి విమర్శలకి భయపడితే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పరామర్శించడానికి ఎన్ని అడ్డంకులు పెట్టారు వైసీపీ వాళ్ళు. అయినా కానీ తట్టుకొని ఏ హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకపోయినా రోడ్డు మార్గంలో రోడ్డు మీద పడుకొని మరి పోయి చంద్రబాబు నాయుడిని పరామర్శించాడు కదా.
రోడ్డు మీద పడుకొని పోయి మరీ చంద్రబాబు నాయుడిని పరామర్శించారు.
భయం అనేది పవన్ కళ్యాణ్ హిస్టరీలో లేదు. టన్నుల కొద్ది భయం ఇస్తాడు కానీ భయపడ్డావు.
పవన్ కళ్యాణ్ టన్నుల కొద్ది భయాన్ని ఇస్తాడు కానీ భయపడ్డావు.